నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు అయితే మెయిన్ అప్డేట్ అయితే ఒకటి వచ్చింది మనకు. మొబైల్లోనే టెట్ దరఖాస్తుకు సవరణ. టెట్ దరఖాస్తు చేసుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఏదైనా ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇచ్చారు కాబట్టి ఈ నెల ఇరవై వరకు దానికి సంబంధించినటువంటి ఇది వరకు కంప్యూటర్లు డెస్క్టాప్ల పైన దరఖాస్తులు సవరించుకునే వీలు ఉంటుండే, కానీ ఇప్పుడు మొబైల్లో ఎడిట్ చేసుకోవడానికి వెసులుబాటు కల్పించడం అనేటువంటి జరిగింది. నైట్ డ్యూటీలపై గురుకులాల్లో రచ్చ, ఉపాధ్యాయులు అధికారుల మధ్య వివాదము, ఉత్తర్వులతో సంబంధం లేదంటున్న అకాడమిక్ అధికారులు, వారికి తెలియకుండానే జనరల్ అధికారుల నిర్ణయం, వివాదాస్పదం అవుతున్న సొసైటీ సెక్రటరీ ఉత్తర్వులు, విద్యార్థుల సంక్షేమం కోసమే అంటున్న గురుకుల సంస్థ. మరి నైట్ డ్యూటీలు ఎత్తివేయాలి అనేటువంటిది గురుకుల సిబ్బంది సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా విద్యార్థులు టీచర్ల ప్రయోజనం కోసమే మేము ఆ రకంగా డ్యూటీలు ఎగ్జామ్ పర్పస్లోనే చేశాము, లేకుంటే రెగ్యులర్ యాజ్ యూజువల్గా డ్యూటీలు ఉంటాయని చెప్తూ ఉన్నారు. వాస్తవంగా గురుకులాల్లో ఉన్నటువంటి సిబ్బందికి అదేవిధంగా నైట్ వాచ్మెన్లుగా మారిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పుడున్నటువంటి సొసైటీస్ అన్నీ కూడా టీచర్ల పైన ఏదో పని భారం మోపుతూ ఉండడం అనేటువంటిది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే మానసికంగా వాళ్ళకు ఒక వేదనను కలిగించినట్టు అవుతుంది. ఎందుకంటే టీచింగ్ చేయాల్సినటువంటి సందర్భం అనేటువంటిది ఉంటుంది కాబట్టి టీచర్కు దానిపైనే ఫోకస్ ఉంటే మాత్రమే మనము ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అనేటువంటి చేయడం అనేటువంటి జరుగుతుంది. నైట్ డ్యూటీలు చేసి మళ్ళీ పాఠాలు చెప్పాలంటే ఎవరికైనా ఇబ్బంది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ అనేటువంటిది తప్పకుండా తీసివేయాలి అనేటువంటిది ప్రధానంగా అందరూ గురుకుల సిబ్బంది అనేటువంటిది కోరుకుంటుంది. ఎందుకంటే అసలు వాస్తవానికి మనం చెప్పాల్సింది పాఠాలు, కానీ ఆ పాఠాల కంటే వాళ్ళకి ఏమైంది, ఎట్లా ఉన్నారు అనేటువంటి హాస్టల్ వార్డెన్ డ్యూటీ లాగా అయిపోయింది మాది, నైట్ వాచ్మెన్ లాగా అయిపోయింది మాకు. అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మేము విద్య కోసం వచ్చాము, కానీ అదనపు రెస్పాన్సిబిలిటీస్ అనేటువంటిది గవర్నమెంట్ ఒకసారి కల్పించుకుంటే ఇంకా అద్భుతంగా మేము టీచింగ్ చేయగలుగుతాము. మా యొక్క మానసికంగా మేము ఫిట్గా ఉంటేనే మేము కూడా విద్యార్థులకు తరగతి గదిలో బోధా బోధించవలసినటువంటి అంశాలను కూడా ఎక్కువగా ఇవ్వగలుగుతాం అనేటువంటిది చాలామంది ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నారు. నిజంగా వాచ్ అంటే నైట్ వాచ్మెన్లుగా ఉన్నటువంటి, లేకుంటే హాస్టల్ వార్డెన్లుగా, అదేవిధంగా టేక్ కేర్లుగా కొంతమందిని తీసుకుంటే, ఒక ఇద్దరినో ముగ్గురునో తీసుకుంటే ఆ యొక్క ఇన్స్టిట్యూషన్ మొత్తాన్ని వాళ్ళు చూసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే విద్యార్థుల కోసమే అందరం చేస్తున్నాం అంటున్నారు కదా, మరి విద్యార్థుల కోసమే కదా, మరి అందరినీ ఒక వార్డెన్ను కానీ లేకుంటే టేక్ కేర్లను కానీ తీసుకుంటే సరిపోయేది. ఆ రకంగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో హారబుల్ జాబ్ ఏదన్నా ఉందా అంటే అది గురుకుల జాబ్గా మారిపోయింది. అంటే ఒక ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న దానికంటే మనకు అధిక పని భారం అనేటువంటిది కల్పిస్తూ ఉన్నారు వీళ్ళందరూ కూడా అని చాలామంది వాపోతూ ఉన్నారు. ఓకే, ఈ రకంగా ఉన్నటువంటి గురుకుల డ్యూటీలు ఎవరైతే అంటే కామన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనం చేయాల్సినటువంటి పని ఏందో దానిపైన ఫోకస్ పెట్టాలి. కానీ అధికారులు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు, అధికారులకు మళ్ళీ రిజల్ట్ రావాలి, అధికారులకు మళ్ళీ ఎంసెట్లో ఎంతమందికి వచ్చింది, ఈ రకంగా ఫోకస్ అనేటువంటిది పెడుతూ ఉన్నారు. కాబట్టి దానిపైన ఫోకస్ పెట్టాలన్నా, లేకుంటే మరి అకాడమిక్ స్టాండర్డ్స్ పైన ఫోకస్ పెట్టాలన్నా, లేకుంటే విద్యార్థులకు అవసరాలకు అనుగుణంగా ఉన్నటువంటి మిగతా యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఫోకస్ పెట్టాలన్నా అనేటువంటిది కొద్దిగా మానసికంగా కొద్దిగా ఆవేదనకు గురవుతున్నటువంటి గురుకుల మన యొక్క టీచర్లు. కాబట్టి దానికైతే తీసేయడం అనేటువంటిది అందరికీ సమంజసం అనేటువంటిది కోరుకుంటున్నాను. వీలైతే ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు ఏమైనా అప్డేట్స్ ఉంటే తప్పడానికి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా ఉద్యోగుల వయోపరిమితిపై వస్తున్న వార్తలు అవాస్తవం, ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తే చర్యలు తీసుకుంటాం అనేటువంటిది ప్రభుత్వము పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. దాదాపుగా ఇప్పుడున్నటువంటి రిటైర్మెంట్ వయసు అనేటువంటిది అరవై ఒక్క సంవత్సరాలు. ఇది ఫేక్ న్యూస్గా రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దాని గురించి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఎనీహో మిత్రులారా, ఎప్పటికప్పుడైతే మీకు న్యూస్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.